Hi friends, welcome to Vijay Kumar Tech Zone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే తెలంగాణలో పదవ తరగతి పరీక్షా ఫలితాలు విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఆ పరీక్షా ఫలితాలను మీరు ఏ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి, మీ పేరుతో కానీ మీ హాల్ టికెట్ నెంబర్తో కానీ ముందుగా సర్వర్ బిజీ లేకుండా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, డైరెక్ట్ మీరు అనేది నేను చూపిస్తాను. గూగుల్లో బీఎస్సీ తెలంగాణ డాట్ అని కొట్టండి అనమాట. నేను చూపిస్తాను ఇక్కడ మీకు. ఇక్కడ B S E dot Telangana dot G O V dot అని ఉందా, దీనిపైన క్లిక్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను ఇక్కడ. దీనిపైన క్లిక్ చేసుకుంటే మీకు ఒక పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ పేజీలోకి టెన్త్ క్లాస్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, S S C exam March hall tickets, public exam hall tickets ఇక్కడ పూర్తిగా రావడం జరిగింది. ఈ కాలంలోనే మనకు రిజల్ట్ అనేది రావటం అనేది జరుగుతుంది. అంటే T S S S C two thousand twenty four result అని రావటం అనేది జరుగుతుంది. అక్కడ క్లిక్ చేసుకొని మీ పేరుతో కానీ, మీ యొక్క స్కూల్తో కానీ, లేకపోతే మీ యొక్క ఎగ్జామ్ హాల్ టికెట్ నెంబర్తో కానీ ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఎలా చెక్ చేసుకుంటే మీకు ఎలాంటి సర్వర్ బిజీ లేకుండా అనేది మీకు అనేది హాల్ టికెట్ అంటే రిజల్ట్ అనేది రావటం అనేది జరుగుతుంది అనమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా దీంట్లో ఇంకో ఆప్షన్ మనకు ఉండటం అనేది జరిగింది. ఇక్కడ ఎస్ఎస్సి డూప్లికేట్ ఫామ్ ఫార్మ్ అనమాట. ఇక్కడ మీ యొక్క డూప్లికేట్ ఎస్ఎస్సి మెమో అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. Thank you.